హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆరాధ్య ఇంట్లో ఎవరికి చెప్పకుండా అమ్మ దగ్గరికి అయితే వస్తుంది. ఇక అవని కూతుర్ని చూడగానే చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే తన కూతురికి బర్త్డే విషెస్ చెప్పలేకపోయాను అని చాలా బాధపడింది కాబట్టి. ఇక ఆరాధ్యకైతే విషెస్ చెప్తుంది. ప్రేమగా తనకి స్వీట్ అయితే తినిపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడే అక్షయ్ వచ్చి, నీకు అసలు బుద్ధుందా? ఎవరికి చెప్పకుండా ఇలా ఆరాధ్యని తీసుకుని వస్తే ఇంట్లో అందరూ ఎంత టెన్షన్ పడతారో నీకు తెలియదా? నువ్వు నీ సంతోషం కోసం తప్ప ఇంకెవ్వరి గురించి నువ్వు ఆలోచించవా? అసలు ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని ఇలా దొంగతనంగా తీసుకొస్తావు అంటూ అవనిపై చాలా కోపం చేస్తాడు. ఇక అప్పుడే కమల్ ఎంట్రీ ఇస్తాడు. వదిన తీసుకురాలేదు, వదిన బాధపడకూడదు అని నేనే ఆరాధ్యని తీసుకుని వచ్చాను. ఈ కమల్ వదిన బాధపడితే చూడలేడు, వదిన ఏడిస్తే తట్టుకోలేడు, వదిన సంతోషం కోసం ఏదైనా చేస్తాడు, ఎంతైనా చేస్తాడు, అందుకే తీసుకొచ్చాను అన్నయ్య అంటాడు. ఇక అక్షయ్ మాత్రం నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా అంటాడు. ఇక కమల్ మాత్రం ఎక్స్ట్రాలు ఏంటన్నయ్య, తల్లి కూతుర్ని చూడాలనుకోవడం ఎక్స్ట్రాలా, కూతురు అమ్మని చూడాలనుకోవడం ఎక్స్ట్రాలా? అమ్మ కోసం పరితపించే బిడ్డని అమ్మ కోసం తీసుకురావడం ప్రేమ అవుతుంది, అది బాధ్యత అవుతుంది, అంతేకాని ఎక్స్ట్రాలు కావన్నయ్యా. నువ్వు ఒక పెద్ద కంపెనీకి చైర్మన్ అయ్యుండి కూడా తల్లి కూతుర్ల ప్రేమని ఇలా ఎక్స్ట్రాలు అనడం చాలా తప్పన్నయ్యా. మన ఇంట్లో సమస్యలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, నీకు వదినకి మధ్య గొడవలు కూడా ఉన్నాయి. కానీ మీ గొడవల కోసం, మీ ఈగోల కోసం పాపం ఆరాధ్య గురించి మీరు ఆలోచించుకోరా? మీ గొడవలు సమస్యల మధ్య ఆరాధ్య నలిగిపోతుందన్నయ్య. అసలు మీ మధ్య ఏదైనా గొడవలు ఉంటే మీరు మీరే చూసుకోవాలి, కానీ ఆరాధ్యని ఎందుకు బాధపడుతున్నారు? అసలు తన సంతోషాన్ని ఎందుకు దూరం చేస్తున్నారు? అది కరెక్ట్ కాదన్నయ్య. ఆరాధ్య పుట్టినరోజు కోసం నేను ఎమోషనల్ అవ్వడం, నువ్వు సీరియస్ అవ్వడం, వదిన బాధపడడం ఇవన్నీ ఎందుకన్నయ్యా అంటూ అన్నయ్యకి అర్థమయ్యేలా చెప్తాడు. ఇక ఆరాధ్యకి కూడా బర్త్డే విషెస్ చెప్తాడు. ఇక ఆరాధ్య చెవిలో చిన్న సీక్రెట్ అయితే చెప్తాడు. ఇక అక్షయ్ ఆరాధ్యని ఇంటికి రమ్మని చెప్తాడు. కానీ ఆరాధ్య మాత్రం నేను అమ్మ నువ్వు కలిసి కేక్ కట్ చేస్తేనే వస్తాను అంటుంది. ఇక అక్షయ్ అవనితో నువ్వు ట్రైనింగ్ ఇచ్చావా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు కమల్, ఆరాధ్య చిన్నపిల్లనయ్యా, అమ్మ చెప్తేనే చేయదులే, అయినా ఆరాధ్య ఏమడిగిందని మీ ఇద్దరిని కలిసి కేక్ కట్ చేయించమని అడిగింది. ఇది చాలా చిన్న కోరిక కదన్నయ్య, ఈ కోరిక తన బర్త్డే గిఫ్ట్ అనుకుని సరే అనొచ్చు కదన్నయ్య అంటూ అన్నయ్యకైతే చెప్తాడు. ఇక పాపతో కూడా నాన్నకి నువ్వంటే ప్రాణం, నువ్వు అడిగిన దానికి ఓకే అంటాడు అని తనకు అర్థమయ్యేలా చెప్తాడు. ఇక ఆరాధ్య నాకు ఓకే, కానీ నువ్వు నో అంటే మాత్రం ఇంకెప్పుడు కూడా బర్త్డేలు చేసుకోను అంటూ తెగేసి చెప్తుంది. ఇక అక్షయ్ భార్య పిల్లల్ని ఇంటికి తీసుకొని వస్తాడు. కమల్ చాలా తెలివిగా ఆరాధ్యతో ఇలా నాటకం అయితే ఆడించాడు. కాబట్టే ఆరాధ్య అమ్మతో కలిసి ఇంటికైతే వస్తుంది. అవని తన కూతురుతో పాటు చాలా సంతోషంగా తన ఇంటికైతే వచ్చింది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కోపంగా ఉంటారు. అప్పుడు పల్లవి, నేను ఆరాధ్య అవని దగ్గర ఉంటుందని చెప్పాను, కానీ ఇలా అవనిని తీసుకుని వస్తాడని అస్సలు అనుకోలేదు అత్తయ్య అంటూ చెప్తుంది. ఇక పార్వతి మాత్రం, ఎందుకు తీసుకొచ్చావురా, నీ భార్య ఏమేం చేసిందో అన్నీ మర్చిపోయావా, నీ చెల్లెలి జీవితం నాశనం చేసింది, అది నీకు తప్పు అనిపించలేదా అంటూ కోపం చేస్తుంది.
ఆరాధ్య వాళ్ళ అమ్మ వస్తే తప్ప తను బర్త్డే చేసుకునని చెప్పింది. ఆరాధ్య కోసమే తీసుకురావాల్సి వచ్చిందమ్మా. తన పుట్టినరోజు నాడు నా కూతురి కోరిక తీర్చడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకొచ్చానమ్మా. అంతేకాని నీకు కావాలని తీసుకురాలేదు. దయచేసి ఎలాంటి గొడవలు చేయొద్దమ్మా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు అక్షయ్. ఇక కమల్ మాత్రం వదిన, అన్నయ్య ఆరాధ్య కోసం ఓ డ్రెస్ తీసుకొచ్చాడు, మీరు వెళ్ళండి అంటూ వాళ్ళనైతే పంపిస్తాడు. ఇక వెళ్తూ వెళ్తూ అవని మాత్రం తన హ్యాండ్ బ్యాగ్ని హాల్లో మర్చిపోతుందండి. అక్షయ్ ఆరాధ్య కోసం ఓ డ్రెస్ అయితే ఇస్తాడు. అప్పుడు అవని, ఏమండి మన పాప కోసం తప్ప నేను ఇక్కడికి రావడం నీకు అసలు ఇష్టం లేదు కదా అంటుంది. ఇక అక్షయ్, ఆ విషయం ఇందాకే అమ్మతో చెప్పినప్పుడు నువ్వు విన్నావు కదా అంటాడు. ఇక అవని మాత్రం నేనేం చేసినా కూడా మన మంచి కోసమే, అది చేసేది కూడా బాగా ఆలోచించే చేస్తారని మీకు కూడా తెలుసు కదా, తెలిసి కూడా మీరు నా గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అంటుంది. ఇక అక్షయ్, నేను ఆలోచించాల్సిన అవసరం నాకు లేదని అర్థం చేసుకున్నాను కాబట్టి ఆలోచించట్లేదు అని చెప్పేసి బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక అవని హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయింది కాబట్టి అప్పుడు పల్లవి భానుమతితో తన నెక్లెస్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తుంది. ఎందుకు అంటే అవనిని దొంగ అని నిరూపించడం కోసం. భానుమతి ఆ బ్యాగ్లో నెక్లెస్ పెట్టడం శ్రీకర్ కమల్ గమనిస్తారు. ఇక కమల్ చాలా తెలివిగా బ్యాగ్లో నెక్లెస్ అయితే తీస్తాడు. ఇక భానుమతి దగ్గరికి వస్తాడు. తన తాతలాగా చాలా యాక్టింగ్ చేస్తాడు. భానుమతిని వెనక్కి తిరగమని చెప్పేసి ఆ నెక్లెస్ని భానుమతి చీర కొంగుకైతే ముడివేస్తాడు. ఇక తర్వాత కేక్ కటింగ్కి అందరు కూడా రెడీగా ఉంటారు. ఇక అందరు కూడా డల్గా ఉంటారు, ఎందుకంటే అక్కడ అవని ఉంది కాబట్టి. ఇక ఆరాధ్య, తాతయ్య అందరూ కోపంగా ఉన్నారా? అయితే మా అమ్మ నాతో కేక్ కట్ చేయించడం మీకు ఎవరికి ఇష్టం లేదా? మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను బర్త్డే చేసుకోవడం మానేస్తాను అంటుంది ఆరాధ్య. ఇక వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నామంటూ నీకోసం మంచి గిఫ్టులు తెచ్చామంటూ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇక భానుమతి తను చేసిన స్వీట్ అయితే తీసుకుని వస్తుంది. అవనిని అవమానించాలి అనుకొని తను అక్కడ నెక్లెస్ పెట్టాను, అది కనిపించట్లేదు అంటూ అవని హ్యాండ్ బ్యాగ్ చెక్ చేస్తాను అంటుంది. ఇక కమల్ మాత్రం ఆ నెక్లెస్ ఎక్కడ ఉందో నేను కనిపెడతాను అంటూ తూతూ మంత్రం వేస్తాడు. ఇక నెక్లెస్ నీ చీర కొంగులో ఉంది అంటూ భానుమతి కొంగులో నుండి ఆ నెక్లెస్ అయితే తీసి చూపిస్తాడు. ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. ఇక ఇది పల్లవి చేసిన కుట్ర అని ఎవరికి తెలియదు కాబట్టి. ఇక కమల్ మాత్రం ఇక్కడ ఎవరిని దొంగలు చేద్దాం అనుకుంటున్నావు అంటూ భానుమతిని పరుగులు పెట్టిస్తాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ వదిలేరా పెద్దవాడు కదా అంటే అప్పుడు కమల్ వదిలేస్తాడు. ఇక అవని అక్షయ్ తన కూతురు చేత కేక్ కట్ చేయిస్తారు. ఇద్దరు కలిసి విషెస్ చెప్పి తనకి స్వీట్ అయితే తినిపిస్తాడు. ఇక అందరూ కలిసి తనకి విషెస్ చెప్తూ స్వీట్ అయితే తినిపిస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా కమల్ తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటాడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.